హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. అంతా లైక్ కూడా చూసేయండి. ఇంక ఈరోజు 22వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 సోమవారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో పెరిగాయి. ఓవరాల్గా చూసుకుంటే ఇవాళ దిగుమతి ఇంచుమించు నిన్నట్లాగే ఉందని చెప్పచ్చు. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ 730 రూపాయలు. అలాగే అంగల్లో చూసుకుంటే 800 రూపాయలు. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే 800 నుంచి 830 వరకు అయితే నడిచాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఏం రేట్లు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.